కొన్ని మాటల్ని కావాలని అన్నా, యథాలాపంగా అన్నా జెట్ స్పీడ్లో వైరల్ అవుతాయి. టొవినో థామస్ రీసెంట్ ప్రమోషన్స్లో అలా అన్న ఓ మాట మీద ఇప్పుడు ఫిల్మ్ నగర్లో పెద్ద డిస్కషనే జరుగుతోంది. మాలీవుడ్ హీరోలకి టాలీవుడ్ సందుల్లో జరుగుతున్న చర్చకి ఇంట్రెస్టింగ్గా క్రియేట్ అయిన లింక్ ఏంటి చూసేద్దాం, వచ్చేయండి. నేను తెలుగులో సినిమాలు చేయను, తెలుగు సినిమాలు చేయాలంటే భాష రావాలి, భాష రాకపోతే నేను నటించలేను అని స్టేట్మెంట్ ఇచ్చేశారు టొవినో థామస్. అంతవరకు బానే ఉంది, ఎవరిష్టం వారిది, ఎవరి కంఫర్ట్ జోన్ వారిది అని అనుకున్నారు. అయితే ఆ తర్వాత ఆయన చెప్పిన ఇంకో మాట మాత్రం మిగిలిన హీరోలకు డ్యామేజింగ్గా మారింది. తెలుగులో మల్టీ స్టారర్లు కూడా చేయను, ఒకవేళ చేస్తే మలయాళంలో హీరోగా నా కెరీర్కి ఫుల్ స్టాప్ పడ్డట్టే అనేశారు టొవినో. దీన్ని బట్టి దుల్కర్, పృథ్వీరాజ్, ఫాహద్కి మలయాళంలో కెరీర్ ఎలా ఉంది? వాళ్ళెప్పటినుంచో మన దగ్గర మల్టీ స్టారర్లు చేస్తూనే ఉన్నారు కదా. అయితే పాజిటివ్గానో లేకుంటే నెగిటివ్గానో స్టార్ హీరోలతో చేతులు కలుపుతూనే ఉన్నారుగా. ఇక్కడ సినిమాలు చేయడానికి అక్కడి వారు కెరీర్ని వదులుకున్నట్టేనా? మన సినిమాల్లో నటించడాన్ని వాళ్ళు ప్రమోషన్గా ఫీల్ అయ్యారా? పాన్ ఇండియా రేంజ్లో ఎదగాలంటే మాలీవుడ్లో మార్కెట్ పోయినా పర్వాలేదనుకున్నారా? ఫాహద్కి మొదటి నుంచి వర్సటైల్ రోల్స్ చేయాలనుంది. పృథ్వీరాజ్ మల్టీ టాలెంటెడ్, డిరెక్షన్లోనూ ప్రూవ్ చేసుకున్నారు. Dulquer Salmaan gen next kid, so first నుండి పాన్ ఇండియా కలలే కన్నారు. సో స్టార్టింగ్ నుంచే వీళ్లు క్లారిటీతో స్టెప్పులేస్తున్నారు అన్నది ఇంకో వెర్షన్. ఏదేమైనా టొవినో మాటలతో అదర్ ఇండస్ట్రీస్ వైపు చూస్తున్న మలయాళ హీరోల మీద ఫోకస్ పెరిగింది.